ఓ వెళ్ళి కూర్చో, భార్య బిడ్డలను పెట్టుకొని కూర్చో, అదే తోటలో మధ్యలో మోకాళ్ళై కన్నీరు గార్చు. నువ్వు అన్నం పెట్టకపోతే నాకు ఎట్లా కడుపు నిండిద్దయ్యా అని అడుగు. ఆకాశ పక్షులను పిడికిలి విప్పి పోషిస్తున్నావు కదా, నా బిడ్డలకి ఎట్లా పెట్టుకోవాలి ప్రభు అన్నం? నాకు వేరే బ్రతుకు తెరువు ఏముంది? ఈ పంట పండకపోతే ఏమైపోతాను నేను, నాకు తెలియదు. నువ్వు దీన్ని బాగు చేయాల్సిందే ప్రభు నువ్వు అడుగు, దేవునితో మాట్లాడు, నువ్వు కన్నీళ్లు గార్చు. నా ఇంటి యజమానుడు పడిపోయాడు ప్రభువా, మేము అడుక్కు తినాలా? ఆయన లేచి లైన్లోకి వచ్చి జీవనోపాధి చేస్తే కదా మాకు అంత అన్నం దొరికేది. మా పరిస్థితి ఏంది ప్రభువా? ఆయన తెలిసి తెలియక పాపాలు చేస్తుంటే మేము ఒప్పుకుంటున్నాం, క్షమించు ప్రభువా, స్వస్థపరచు ప్రభువా, లేవనెత్తు ప్రభువా, కన్నీరు గార్చు. రోగం వెనక్కి తిరగపోతే అప్పుడు అడుగు. ఇన్ని సాక్ష్యాలు, నా తల వెంట్రుకలన్ని సాక్ష్యాలు, తల వెంట్రుకలన్ని సాక్ష్యాలండి. పోయిన వారం ఒక సాక్ష్యం వచ్చింది, ఆ లివరు గురించి వచ్చింది అబ్బాయిది. తొమ్మిది ఆసుపత్రులు ఏమో తిరిగాడంట వాళ్ళు. వందనాలు. తొమ్మిది ఆసుపత్రులు తిరిగారు, తొమ్మిది ఆసుపత్రి లేదు. పన్నెండేళ్ల బిడ్డ. ఎవరిచ్చారా సాక్ష్యం? ఉన్నారా? అదిగో ఎక్కడికన్నా పోని ఇంకొక బిడ్డ కోసం ప్రయత్నం చేసుకోండి, ఈ బిడ్డ లేడు మీకు అని చెప్పి చెప్పారంట. మీరు ఏ మందు వాడినా, ఏ మెడిసిన్ వాడినా, అదిగో సాక్ష్యం ఉంది చూడు, నేను అబద్ధం చెప్పట్లేదు. అదిగో మనిషి నిలబడిందా చెల్లి, చేతులు ఎత్తురా తల్లి. అదిగో ఆ బిడ్డను పెట్టుకొని ఎంత ఏడ్చుకున్నారో, ఎంత మొత్తుకున్నారో, ఎంత గోజాడుకున్నారో ప్రార్థన చేశారు. దేవుని సన్నిధిలోకి వచ్చి ప్రార్థన చేయించుకున్నారు, ప్రార్థన చేశారు. దేవుడు తన బలీయమైన బాహు చాప చిన్నవాడిని ముట్టాడు. చెక్ చేయించినప్పుడు మొత్తం బాడీ చెకప్ చేసి అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి, లివర్ కూడా సూపర్ ఉంది, ఏం ప్రాబ్లం లేదు అని రిపోర్ట్ ఇచ్చారు. తర్వాత పాత రిపోర్ట్లు చూపించారా? ఈ రిపోర్ట్ల ప్రకారం అయితే వీడు బతికుంటానికి వీల్లేదు, కానీ నా రిపోర్ట్ ప్రకారం అయితే వీళ్ళు ఏ రోగం లేదు. ఈ రెండు రిపోర్ట్ల మధ్యలో నీ దేవుడే నీ కార్యం చేశాడు పో అన్నాడట. దేవుడు చేసిన అద్భుతం తప్ప ఇంకొకటి కాదు ఇది అని సాక్ష్యం ఇచ్చాడు. మరి ఎలా సాధ్యమైంది? ఆ పన్నెండేళ్ల బిడ్డ లేడు నీకు, ఇంకొకటి కోసం ట్రై చేసుకోండి, ఇంకొక బిడ్డని కనటానికి ప్రయత్నం చేయండి, ఇంకా బిడ్డ లేడని చెప్పిన బిడ్డ మరి ఏమీ లేదు, నార్మల్ రిపోర్ట్ ఎలా వచ్చింది? ఆయన శక్తి. ఒక్క మాట పలికితే చాలు, ఒకసారి ముడితే చాలు, ఒక్క చూపు చూస్తే చాలు. కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, కనికరించి నీ చేయి చాపి అద్భుతములు చేయు దైవమా, అయ్యా అద్భుతములు చేయు దైవమా, నీకే స్తోత్రము
యేసయ్యా.
హల్లెలూయా. లివర్ పూర్తిగా చెడిపోయింది, పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది, పనికి రాదు అన్న పరిస్థితి నుంచి, బ్రతకడు అన్న పరిస్థితి నుంచి పూర్తిగా అవయవాలన్నీ బాగున్నాయన్న రిపోర్టు ఆయన కృప కదా. ఇలా ఎన్నో జీవితాల్లో కార్యాలు. చచ్చిపోయే వాళ్ళని ఎంతోమందిని బ్రతికించి సాక్షులుగా వాడుకుంటున్నాడండి. సేవకుల్ని సేవకురాళ్ళని చేసిన ఆ దేవుడు. నోరు తెరిచి శాపాలు పెట్టుకోవటం, నీ కర్మ అట్టగాలింది, నీ దరిద్రం అట్టయిపోయింది, నీ నీకు నీ కర్మ ఇంతే, ఇక నీ బతుకింతే, ఈ కాదండి. నోరు తెరిచి నోరు తెరచి ఏం చెప్పాలండి? రోగికి ఏం చెప్పాలి? భయపడకు, వైద్యులు ఏ రిపోర్ట్ అన్నాయని జీవము గల దేవుడు మనకున్నాడు. సింహాల నోళ్లు మూసి అగ్ని బలము చల్లార్చిన దేవునికి ఈ రోగము లెక్క కాదు. మృతులు మృతులైనటువంటి మనుష్య శరీరంలో తిరిగి సజీవంగా లేపిన దేవుడు మన దేవుడు. రండి ప్రార్థన చేద్దాం, దేవుడే కార్యం చేస్తాడు. అయ్యా నువ్వు భయపడదమ్మా, నువ్వు భయపడ, ధైర్యం చెప్పు, చచ్చిపోయేవాడు కూడా బతుకుతాడు. కానీ ఏం చేద్దాం? చేయరే చెయ్యరే. ఏ విషయంలోనైనా సరే నీ కుటుంబ సభ్యులు సమస్యలో ఉన్నప్పుడు ఫస్ట్ నువ్వు తెలుసుకోవాల్సింది ఇదే, గుర్తుపెట్టుకో. ఆ ఆ వ్యక్తి కోసం నువ్వు కలిసి ప్రార్థన చేయండి. వ్యసనపరుడైనా సరే కలిసి ప్రార్థన చేయండి. లాగి ఒక్కటే ఒక తనుదాన్ని మారుస్తాడు. అవసరమైతే ఆ మొక్క కూడా మీరే చెప్పండి, దేవా ఒక కోటింగ్ ఇచ్చైనా సరే క్యాండిడేట్ లైన్లో దే తండ్రి నీకు స్తోత్రం అని. కోటింగ్ ఇస్తాడు, భయపడవాకండి. హల్లెలూయా. కోటింగ్ పడిందంటే లైన్లోకి వస్తాడు. నేను చెప్పేది ఒట్టికి కాదు. మనుషులు మార్చలేని హృదయాలు ఎన్నిటినో ఆయన శిక్ష శిక్ష ద్వారా, ఏమంటే శిక్ష ద్వారా రక్షణలో నడిపించాడు చాలా మందిని. ఇక్కడ కూర్చున్న సరుకు అంతా కోటింగ్ పడ్డ సరుకే. ఆ కోటింగ్ తినకుండా ఎవరు వచ్చి ఇంత ఇంత మంచిగా అసలు దేవుడు నిజమైన దేవుడు అని తెలుసుకొని వచ్చిన పెద్ద మనుషులు ఎవరు లేరు. దాదాపు అంతా కోటింగ్ తిన్న సరుకే. మీరు, నేను, నేను కూడా. అది నాకు టైప్ కోటింగ్, మీకు టైప్ కోటింగ్. ఫ్యామిలీ మెంబర్స్ మార్పు కోసం కలిసి ప్రార్థన చేయండి. ఒకటే పలకండి, మాట వినని నీ కొడుకు నీ కళ్ళ ముందు కనపడితే, నా కుమారుడా నువ్వు ఈరోజు ఇలా ఉన్నావు, నీ కోసం నా కన్నీళ్లు నా దేవుని దగ్గర ఉన్నాయి, నువ్వు మారుతావు, నువ్వు సాక్షి అవుతావు, నువ్వు బాగుపడతావు, నువ్వు నా దేవుని మయంపరుస్తావురా, నా దేవుడి కన్ను దృష్టి నీ మీద ఉంది అని చెప్పు. నువ్వు వాడు ఇబ్బంది పెట్టినప్పుడల్లా నువ్వు ఈ మాటే వాడు. కానీ ఇది మాట్లాడతారా? నీ దినం చెయ్య, నీ పాడగట్ట, నీకు పెండం పెట్ట, నీకు లారీ తగల, నీకు బస్సు ఏ కదా వాళ్ళు తిట్లన్నీ.
ఏగా అయ్యా మాట్లాడాలి, అయ్యా మాట్లాడాలి. నువ్వు పోతావురా రే, నువ్వు అట్లా పోతావు ఇట్లా పోతావు, నా అయ్యా అండి, అయ్యా అండి నాశనం అయిపో అయ్యా పిల్లల్ని అనాల్సింది. నువ్వు ఊరకపోయేవాడు రోయ్, నువ్వు ఊరకపోయేవాడు, నువ్వు గాలోడు అయిపోతావు, నువ్వు అట్ట ఏమో పుణ్యపు మాటలా ఏమన్నా దీవెనలా? నోరు తెరిచిన దగ్గర నుంచి దరిద్ర మాటలు మాట్లాడతారు కొంతమంది దరిద్రులు. మిమ్మల్ని కాదులే, మిమ్మల్ని కాదు, ఈ దరిద్ర మాటలు మాట్లాడే వాళ్ళని దరిద్రులు అంటున్నాను, ఆధ్యాత్మిక దరిద్రులు. నోటికి కళ్ళెం పెట్టుకో, నోటితో ఏం మాట్లాడుతున్నావో తెలుసుకొని మాట్లాడు. నీ బిడ్డతో, నీ భర్తతో, నీ ఇంట్లో నీ తోడబుట్టిన వాళ్లతో, నీ తల్లితో, నీ తండ్రితో నువ్వు పలకాల్సిన ఆశీర్వచనాలు పలుకు. నా తండ్రి ఆమేన్ అనకపోతే అప్పుడు అడుగు ఆమేన్.